హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే మేము ఆంధ్రాకు వెళ్ళిన వీడియో అనమాట. ఇక వెళ్ళడానికి కారణం అయితే ఇద్దరు చిన్న పిల్లలు అనమాట, తల్లి లేని పిల్లలు. ఇక ఒక పాప బర్త్డే, పెద్ద పాప బర్త్డే అయితే మేము అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక చూడండి, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇద్దరు పిల్లల కోసం అయితే డ్రెస్సులు అయితే తీసుకున్నాము. ఇంకా డ్రెస్సులు తీసుకొని వాళ్ళ నానమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు ఇట్లా పిల్లల కోసం అయితే ఇలా చేసిందనమాట, గారెలును పూస. ఇంకా ఇవన్నీ అక్కడ ఆంధ్రాలో వాళ్ళు వెరైటీగా చేసుకుంటారు, మనమైతే ఇట్లా చేస్తాం కదా తెలంగాణ. ఇంకా పిల్లల కోసం అయితే ఇట్లా మురుకులును గారెలు అయితే చేసి ఇంకా మేమైతే కారు మాట్లాడుకొని ఇంకా ఆంధ్రాకి అయితే పొద్దున 5:30 6కి అట్లా బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అక్కడికి వెళ్తున్నాం. ఇంకా తను మా ఆడపడుచు, మా మరిది గారు, ఇంకా మా ఆయన, మా బాబు, నేను, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు. ఇంకా చెప్పాను కదా మీకు ఇక్కడ చెట్టు పడిపోయిందని ఒక షార్ట్ వీడియోలో. ఇగో ఇది అడవిలా అండి, ఇది వెళ్ళేటప్పుడు వీడియో అనమాట, వచ్చేటప్పుడు అయితే అట్లా. ఇంకా మొత్తానికైతే తెలంగాణ బార్డర్ వదిలి ఆంధ్ర బార్డర్లో అయితే అడుగు పెట్టాం. ఇక టిఫిన్ చేద్దామని ఇక్కడైతే ఆగినాం. 10:30 అయిందనమాట టైము. ఇంకా టిఫిన్ చేద్దామని అయితే ఆగి ఇంకా వీడియో అయితే తీసుకున్నా. ఫస్ట్ టైం అండి ఇడ్లీ ఉన్ను దోశ టేస్ట్ చేసాం. ఆంధ్ర ఫుడ్ మాకు చాలా బాగా నచ్చింది, టేస్ట్ వేరేలా అనిపించింది. అట్లనే భాష కూడా మారింది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నుంచే భాష మన తెలంగాణ భాష కాకుండా ఆంధ్ర భాష. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ చెట్లన్నీ మనకు ఫామ్ ఆయిల్ తయారవుతుంది కదా, అవే చెట్లు అన్నమాట. అసలు ప్రతి ఒక్కటి చూస్తుంటే ప్రతి ఒక్కటి మస్తు అనిపించింది. ఇంకా మన చేతిలో ఫోన్ ఉంటే ఇంకా అంతే కదా, ఇంకా అన్ని వీడియోలు గుర్తుండేలా తీసుకుంటాం. ఇంకా చూడండి, ఇదైతే గోదావరి, అవన్నీ అవి ఉంటాయి కదా చేపలు, అవి అమ్ముతున్నారు. ఇంకా ప్రతి ఒక్కటి ఇంకా మళ్ళీ వస్తామో రామో ఆంధ్రాకి అన్నట్టు నేనైతే వీడియో తీసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకా గోదావరిది అసలు చాలా మస్తు అనిపించింది మాకైతే. అప్పుడున్న ఫీలింగ్ అయితే అసలు వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా మేమైతే మొత్తానికైతే ఆంధ్రాకైతే వెళ్ళినాం. ఇంకా చూసారా రాజమండ్రి బ్రిడ్జ్ ఇది అన్నమాట. ఇంకా చూడండి అసలు ఎక్కడ చూడు కొబ్బరి చెట్లు, మొత్తం ఇట్లా కాలువలు, అసలు ఆ వాతావరణం అంతా వేరేలాగా మస్తు అనిపించింది. ఇంకా అక్కడనైతే ఒక అమ్మవారి గుడి ఉంటే అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా చూడండి ఇక్కడ కాలువలు అయితే ఉన్నాయి. ఈ కాలువలల్లో ఎన్ని బాతులు ఉన్నాయో అసలు, అడుగడుగు గుడులే, చాలా బాగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే మేము ఆంధ్రాకి వెళ్ళాం. ఈ ఊరు పేరు అయితే గుర్తులేదు ఫ్రెండ్స్. ఇంకా చూసారా వీళ్ళే. ఇక గాలి దుమ్ముకి వర్షానికి కరెంట్ అయితే పోయింది, కరెంట్ లేదు. ఇంకా పెద్ద పాప బర్త్డే, ఈ పాప చిన్న పాప, వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఇక లొకేషన్ అయితే మాకైతే బాగా నచ్చింది ఆంధ్ర సైడు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends.